బ్లెయిస్ పాస్కల్ని ఒకసారి ఒక అతను, నాకు కూడా మీ అంత తెలివితేటలుంటే నేను కూడా మీ అంత గొప్పవాడిని అయి ఉండేవాడిని అని చెబుతాడు. అప్పుడు బ్లెయిస్ పాస్కల్ అంటాడు, నా అంత గొప్పవాడివి కా, తెలివితేటలు నీకు అవే అబ్బుతాయి అని చెబుతాడు. అయితే మనం ఇక్కడ తెలుసుకోవాల్సిన అంశం ఏమిటంటే, గొప్పవాడు కావటానికి తెలివితేటలు మాత్రమే సరిపోతాయా? గొప్పవాడు తెలివిగలవాడు కావచ్చు, కానీ తెలివిగల వాళ్ళు చాలామంది గొప్పవాడు కావట్లేదు. అంటే గొప్పవాళ్ళు అవటానికి తెలివితేటలు మాత్రమే క్రైటీరియా కాదు. ఓకే, మరి గొప్పవాళ్ళు అవ్వాలంటే కావాల్సింది ఏమిటి అంటే సాధించాలనే తపన. ఈ ఈ తపన లేకుండా నువ్వు ఎప్పటికీ కూడా దేనిని సాధించలేవు. నీలో ఈ సాధించాలనే తపన నిరంతరం రగిలే జ్వాలలాగా ఉండాలి. ఆ వెలుగులో నీవు విజయానికి కావలసిన మార్గాన్ని వెతుక్కోవాలి. అది మాత్రమే నిన్ను విజయ తీరాలకు తీసుకెళ్ళగలదు. ఈ విషయాన్ని పురస్కరించుకుని నెపోలియన్ హిల్ తను రాసిన థింక్ అండ్ గ్రో రిచ్ అనే ఒక పుస్తకంలో state of mind known as burning desire to win essential to success అని చెబుతాడు. అంటే ఇప్పుడు మనం చెప్పుకున్నట్టే సాధించాలనే తపన నీలో రగులుతున్న రగులుతూ ఉంటేనే, అలాంటివి మానసిక పరిస్థితి కానీ నువ్వు కలిగి ఉంటేనే నువ్వు విజయాన్ని సాధించగలవు. కాబట్టి ఏదైనా సాధించాలనుకుంటే సాధించే వరకు కసిగా కృషి చేయాలి. Thank you.